పురుషులు దారి తప్పడానికి గల ఐదు కారణాలు. ఒకటి, పురుషులు స్త్రీ యొక్క అందానికి ఆకర్షితుడై ఆ స్త్రీని దక్కించడం కోసం ఎంతగా అయినా దిగజారిపోవడానికి సిద్ధపడతారు. ఇదే పురుషుల యొక్క మొదటి పతనం. రెండు, ప్రాణంగా ప్రేమించిన భార్య లేదా ఇంటిలోనే ఆడవారు ఏదైనా కారణం చేత పరాయి వ్యక్తులతో సంబంధం కలిగి ఉన్నప్పుడు ఆ పురుషుడు ఆ బాధను తట్టుకోలేక మత్తు పానీయాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. మూడు, మంచి ఉద్యోగం చేయని పురుషుడికి బయటవారే కాదు ఇంట్లో ఉన్న బంధువులు కూడా గౌరవం, మర్యాద ఇవ్వరు. మంచి ఉద్యోగం లేని పురుషుడికి పెళ్లి కావడం కూడా కష్టమే. నాలుగు, పురుషుడికి సొంతంగా డబ్బు, ఆస్తి లేకపోతే ఆ పురుషుడికి గౌరవం దక్కదు. ఎదుటివారిని చూపిస్తూ కించపరుస్తారు. ఇలాంటివి పురుషుడి మనసును గాయపరుస్తాయి. ఐదు, పురుషుడు తను నమ్మినవారు తనను మోసం చేస్తే తట్టుకోలేడు. శారీరకంగా ఎంతటి బలంగా ఉన్నా పురుషుడైనా మానసికంగా చాలా బలహీనంగా ఉంటాడు.